నమస్తే, నా పేరు చక్రధారి, జేఏసీ చైర్మన్. చాలా బాధగా ఈ విషయాన్ని నేను ప్రజల ముందు ఉంచదలుచుకున్నాను. కారణం ఏంటంటే, నిన్ననే మన కొమురవెల్లి మండలం గురువన్నపేటలో జరిగిన ఒక పాశవిక రేప్, ఒక అమ్మాయి 12 ఏళ్ళు ముక్కుపచ్చలారని అమ్మాయి మీద ఒక దుర్మార్గుడు, ఒక కామాంధుడు రేప్ చేసిన సంఘటన కలిచివేస్తూ ఉంది. సమాజం ఎటుపోతా ఉంది, మనందరం ఎక్కడ ప్రయాణం చేస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అన్ని రాజకీయ పక్షాలు ఈ రేప్ సంఘటనను మనం ఖండించడమే కాదు, అమ్మాయి కుటుంబానికి స్వాంతన చేకూర్చాలి. పోలీసులకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఇమీడియట్లీ అతన్ని అరెస్ట్ చేయడమే కాదు, పోక్సో కేసు పెట్టి క్రిమినల్ చర్యలకు రిమాండ్ చేయాలి. వెంటనే అతనికి శిక్ష పడేటట్టుగా మనందరం కూడా చట్ట పరిధిలో ప్రాసిక్యూషన్ ఫెయిల్ కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. నేను కొమురవెల్లి పోలీసులకు పదే పదే చెప్పడం జరిగింది. ఆ గురువన్నపేటలో ఉన్న కొండపోచమ్మ నుంచి గురువన్నపేటకు వచ్చే దారిలో వైన్ షాపు, విపరీతమైన తాగుబోతుల అడ్డా. అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళే అమ్మాయిలకు గత సంవత్సర కాలంగా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అమ్మాయిలను కూడా కిడ్నాప్ చేసుకుపోయి మళ్ళీ వదిలిపెట్టిన సంఘటనలు ఉన్నాయి. మాకు కంప్లైంట్ లేదు, ఎవరు ఫిర్యాదు చేయలేదని చెప్పి ఆ కొమురవెల్లి ఎస్ఐ చేర్యాల సర్కిల్ ఆఫీసులు అంటా ఉన్నారు. అది చాలా పొరపాటు. Prevention is the better than cure అని చెప్పి మీరు మొదలు జరగకుండా సంఘటన తీసుకోవాలి. మా కంప్లైంట్ రాదు కానీ పెట్రోలింగ్ ఏం చేస్తుంది, బ్లూ కోల్ట్స్ పోలీస్ ఏం చేస్తున్నారు, అసలు మీరంతా చేతులు కట్టుకొని ఏం చేస్తూ ఉన్నారు? Only land mafia, sand mafia, wine mafia జరుగుతున్నటువంటి ఆ గురువన్నపేటను పూర్తిగా కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కొమురవెల్లి మండలంలోనే పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని చెప్పి నేను ఈ సందర్భంగా చేస్తూ ఉన్నాను. వెంటనే ఆ నిందితులను శిక్షించి కఠిన చర్యలు పడేటట్టుగా పోలీసులు చర్యలు తీసుకుంటే తప్ప మిగతా మన అమ్మాయిలందరికీ కూడా, మన బిడ్డలందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా రక్షణ ఉంటుంది. రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంది. అలాగే మన పౌర సమాజం కూడా స్పందించాలని చెప్పి జేఏసీ చైర్మన్గా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈరోజు సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలం గురవన్నపేట గ్రామంలో అందరూ కూడా తలదించుకునే విధంగా ఒక అఘాయిత్యం జరిగింది. ఒక 9 ఏళ్ల బాలిక మీద మరి 22 సంవత్సరాల యువకుడు అఘాయిత్యం చేసి నానా రకాలుగా లైంగికంగా ఇబ్బంది పెట్టి ఆమెను చాలా రోజులుగా వాడుకుంటూ అది ఎవరికైనా చెప్తే అమ్మాయిని చంపేస్తానని బెదిరించి ఈరోజు లైంగికంగా వేధించిన వ్యక్తిని వెంటనే శిక్షించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు ఈ గ్రామంలో ఉన్న యువకులందరూ కూడా నడుము బిగించి ముందుకు రావడం జరిగింది. ఇటువంటి అఘాయిత్యం మళ్ళా జరగకుండా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈరోజు చేసిన వ్యక్తికి మరి అందరూ కూడా కఠినంగా శిక్షించాలని ముక్త కంఠంతో వేడుకుంటున్నారు. ఈయన మీద పోక్సో చట్టం కింద వెంటనే శిక్షించాలి, ఆయన మీద కేసు నమోదు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ ఆయన మీద పోక్సో చట్టం కింద నమోదు చేయకపోతే మాత్రం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి ఆ అమాయకురాలికి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తామని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు సిపి గారు ఇక్కడికి రావాలి, సిఐ ఎస్ఐ గారు కూడా ఇక్కడికి వచ్చి పూర్తి వివరాలు సేకరించి వాళ్ళందరి దగ్గర కూడా ఎవరైతే ఉన్నారో ఆ పక్కకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా ఎవిడెన్స్ సేకరించి ఆ అమ్మాయికి బాధితురాలకు న్యాయం జరిగే విధంగా కొట్లాడాలి, న్యాయం జరిగే విధంగా చెయ్యాలి. లేని ఎడల ఏదో మరి ప్రలోభాలకు లొంగో లేకపోతే అధికార పార్టీకి తలొగ్గో మరి న్యాయం చేయకపోతే మాత్రం భారతీయ జనతా పార్టీ ఆ కుటుంబానికి అండగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసి కూడా ఆ అమ్మాయికి న్యాయం చేసే వరకు కూడా పోరాటం చేస్తామని మేము భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.